ఎవరో కొట్టిన దానికి, ఎవరో చేసిన దానికి చేస్తాడు. ఇక బావిలో బాగా నీళ్ళు వచ్చినాయి. తాంబేలు ఇది ఒకటి ఉన్నది, ఒకటి రెండు ఉన్నాయి. ఈ వీడియో చూస్తున్న అందరికీ నమస్తే. అందరు బాగుర్రా? నేనైతే బాగున్నా. ఇప్పుడు వ్లాగ్ కంటిన్యూ. రాత్రి అయితే ఫుల్ వర్షం అయితే పడ్డది. రాత్రి 2 గంటల నుంచి ఫుల్ వర్షం, పండుకోలేము. పంటలు అయితే గోవిందా, ఇంకేం పంటల మీద ఆశ లేదు. పత్తులు అయితే కొత్తిమీర కట్టలు లెక్క వీక్కోవచ్చు. స్నానం చేసుకొని ఆస్థానంలోకి వచ్చిన మొక్కడానికి చాలా రోజులయ్యాయి, అందుకోసమని చాలా ప్రశాంతంగా ఉన్న ఆశ్రమం. ఆశ్రమంలోకి నుంచి అయితే వచ్చేసిన. జర కొద్దిగా హెల్త్ బాగాలేకుండే, ఈ దెబ్బ నుంచి ఫీవర్ అంతా జ్వరం వచ్చేసింది. అందుకోసమని నేను మొక్కిరానికి వచ్చి దర్శనం చేసుకోవడానికి పోయి వచ్చిన. ఇంత తినాలి కానీ 1 గంట దాకా కొద్దిగా పడిగడుపున కొన్ని ట్యాబ్లెట్లు ఉన్నాయా వేసుకున్నా. అందుకోసమని మధ్యాహ్నం దాకా తినొద్దు. మంచిగా ఉన్నది వాతావరణం.
అందరికి అందరికి వండబెట్టు.
ఏ మొత్తం నీళ్ళైనా చేనులా. నీతో బాగాలేవు. మంచి మంచి పాలు తాగుతున్నావు, పెరుగు తాగుతున్నావు. అనితే ఏం లేదు. పోయేటోని అయితే చేనులు పోతున్నాయి. ఇట్లున్నది పరిస్థితి. ఒక్కొక్క ఏరియాలో ఎట్లున్నాయో లేవో కానీ నీళ్ళు అయితే మా దగ్గర ఎట్లున్నాయి, సముద్రం సముద్రం లెక్కలు అయిపోయినాయి. బావి గుంతలు ఇట్లా నిండా నిండినాయి బావి గుంతలల్లా నీళ్ళు.
ఎంత 4 రూపాయలా?
ఎప్పుడు వచ్చినా అమ్ములు?
స్కూల్ పోవాలి మీద మాడాలంటాం మనం.
నువ్వు కూడా ఆడుతున్నావా క్యారం?
అరే
ఎక్కడ పోయింది మామ్? మీ మోహన్ ఎక్కడ పోయింది? చెప్పురా, నీ బాధ ఏమది? విక్కీ గాడు బాగా ఆడతాడు.
తీసేమన్నా విక్కీ.
పక్క పెట్టు బేటా, నువ్వు ఈడ పెట్టుకో, నువ్వు ఆడ పెట్టుకో, దూరం పెట్టుకో. నువ్వు టైం రొప్పకపోతే ఆగమైతుండే. మొత్తం పత్తి అంత ఎండిపోతున్నా మా దగ్గర. ఆడేడ దాంట్లో అధ్వానం అయిపోయింది స్వామి. మంచిగా వస్తున్నది కొత్తిమీర గల వీక్ వీక్తున్నావు. వరి నాట్లు వేసినట్లు అయిపోయి పని.
మన వస్తున్నది అర్థమా?
మంచి వీక్తున్నాడు, వరి నాట్లు వేసినట్లు ఉన్నది కథ. కరెక్టేనే. అది పొలాల కాడ ఇప్పుడు మన దగ్గర పొలాలు లేవు కానీ ఇక్కడ పోవాలి మనం. ఎక్కడ పోవాలంటే పొలాలు అంటే
ఏకమాలు పోవాలి.
టేక్మాల్ మన ఇక్కడే కదా, టేక్మాల్ నార్సింగ్ పాపనపేట.
ఇట్లా వానలు పడితే అక్కడనే పోవాలి.
ఇంత ఇంత పూర్తి ఉంటాయి ఎప్పుడు నీళ్ళు పొలాల పోటీ.
ఎప్పటికి ఉంటాయి, పొలాలలో ఉంటాయి.
చెట్లు ఎండిపోతలేవు ఆడేడా? మాది ఎండిపోతున్నాయి ఆడేడా? దీన్ని ఎండిపోతలేనట్టున్నాయి, ఎండిపోతలేవురా. ఇంకా అంటావా? పానం పానం తింటారు ఏమనుకున్నావు? మంచిగా బంద్ నాకు నొప్పి తక్కువ ఉన్న దానికి ఎక్కువ చేసుకున్నాడు ఆయన. పెన్నాల్సింది కానీ జై సేవాల లోపల పానం అంతా షెల్తీ షెల్తీ లేదు తెలుసా, పని లేను. దీని ఎంట వాళ్ళు ఇది జిబ్బులో పోయి పడతాం ఆడ గడ రూల్లో తిరిగెడతా బండి జార పట్టింది, వేసుకొని పడుతుంటుంది ఆడ. లేపని కూడా ఎవరు రాడు తెలుసా ఆడ, ఆ బురద అది. దొండకాయ పండుకొని నిద్ర రాకొస్తలేదని సరదా ఇక్కడ వచ్చిన. ఎడు ఉన్నాయి అంటే ఎట్లా తిరుగుతున్నాడు.
హాయ్, టైం పాస్ అయితే అని మా అన్నం పడి తిరుగుతున్నా ఫ్రెండ్స్, అందుకే పడుతుంది జరా.
అరే సూరకాయలైన ఇరుగో ఏమంటారు, బుడమకాయల,
బుడమక్కాయలు
బుడమకాయలు అయినాయి గాయస్.
అవి చేదు ఉంటాయి పెండలు అయినాయి.
చాలా ఏ చేదుండేరా మంచి తినేటి. ఆడది బిసరన్ ఆ బొట్టు బాగా పెట్టినావు. ఏడుకున్నా
పూజ పుట్టినకలేనే బాగా ఇంత మంచి ఫోటో తీసుకుంటే
ఎవరు నాకు ఏరుకున్నా, నాకు ఫోటోలు మంది ఫోటో తీసుడు అవుతున్నాను నాకు. హాయ్ హాయ్ అప్పుడేం సిగ్గుపడుతుంటే ఏం రాహుల్, నువ్వు సంవత్సరం కింద ఒక 6 నెలల కింద 7 నెలల కింద ఎట్లున్నావో నీకు తెలుస్తుంది కరెక్ట్గా. అవి ఇట్లా అంటుంటివి, ఇట్లా అంటుంటివి, సిగ్గుపడుతుంటివి. చాలా
మీ అన్న రాలేడారు ఇంకా.
నీ కానీ ఈ బాధ కొట్టాలి.
వాళ్ళ తాత పని అట్లా బ్రహ్మయ్య.
వడ్ల బ్రహ్మయ్య చూడు ఆకొస్తలే. మీ బాబాయ్ ఎక్కడ పోయిండు?
మా బాబాయి ఈరోజు పెళ్ళిందని రాస్తున్నాడు.
పని చేస్తలేడు మీ బాబాయ్ వచ్చి. అయ్యా కోటి అసలు మా సాయి గారు ఎంత మంచిగా మాట్లాడతాడు చూడు.
చేద్దాం మరి.
హాయ్ గా హాయ్ అంటాడు అంతే, ఇక మిగతా అన్ని రావు ఇక. అవి 2 అక్షరాలు నేర్చిండు ఇక. అబ్బా అట్లా మంచిగా మాట్లాడతాడు అబ్బా. బాగుండేదా షార్ట్ ఫిలిం సదానంద కామెడీ బాగుండేదా? అలా శేఖర్
ఎన్ని ఒక పైసా
ఏమంటాడా డైలాగ్, ఓ డైలాగ్ గుర్తు చేయరా.
ఆడు కోడి కోడర్ తాగిండు, ఫ్రై చేసుకొని తిన్నాడు.
సదానంద సదానంద అనాలిరా,
సదానందం
ఫుల్ కామెడీ.
కామెడీ షో.
ఇంటికి పోయి తిని మంచిగా వండుకో. Thank you seat బన్నా. వేలే మొత్తం నీకు లేదా?
ఇక్కెరాలు ఎక్కున్నాయి.
ఒక్క రూపాయి
పడేలు ఎట్లానే
తినబెట్టావు నువ్వు ఎప్పుడు తినబెడతావు?
మా తమ్ముడు తెప్పించిండ్రా.
మొన్న చెప్పినట్టు కరెక్ట్. రెండు గుంజండి అప్పుడే.
అలా గుంజుట్లో నంబర్.
నేను కూడా రెండు గుంజుతున్నాయి.
పెట్టినా నిన్న మస్తు. ఇప్పటికి కూడా పెట్టినా బాగా కానీ.
పడతారు చేపలు పోరు.
మేమేం పట్టినామంటే ఇంత దొడ్డు పడ్డది మాకు.
<laughs>
సమీర్ తీసుకుపోయాడు మాతో ఉన్నాయని సమీర్ అని జొత్తులు పెడితే టప్ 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 పడుతుంది ఆడ. నిన్న వాళ్ళు అంబడోళ్ళు పోర్లు చిన్న చిన్న వాళ్ళే పట్టిరు. నిన్న వాళ్ళు కూడా దొడ్డు పడ్డది సార్. అప్పుడే వేరుగా దొడ్డు పడంగానే జరిగి.
వాసన వస్తుంది చాలు. నీళ్ళు తగ్గాలి, నీళ్ళు తగ్గినప్పుడు.
అలా నీళ్ళు ఇట్లా పడుతున్నాయి ఆ పొక్కులకి.
ఉద్యమం పోయినామా ఇప్పుడు? అంత లేకుండా చేపలు. వాసన పడ్డది.
ఇప్పుడు సైలెంట్ ఉండాలంట, ఇప్పుడు పడతాయి.
బయటకు వస్తాయి. తలగని మీద.
అందుకే ఆగాలి, నీళ్ళు అయిపోవాలి.
చాలా రా, ఎక్కువ తింటే కూడా.
అప్పుడు చెట్టు కట్టేసి నూకుతుంది. చెట్టు కట్టేసి నూకుతుర్రా.
ఏలేక నూకుతుర్రే?
వానకు, గాలికి, దేవునికి, ఎండకు ఏ చెట్టు అన్న.
నేను కాకుండా అయిపోయింది. రుచిలా బాగా చేసి.
కానీ.
సన్న వర్షం వచ్చేటట్లున్నది. అవు, కరెక్టే. ఇప్పుడు గేటికి పోవాలి, రోడ్ల పంట తిరగాదాం అనుకుంటా. ఎవరో కొట్టిన దానికి, ఏదో చేసిన దానికి చేరుతాడు. ఇక బావిలో బాగా నీళ్ళు వచ్చినాయి. తాంబేల్ ఇది ఒకటి ఉన్నది, ఒకటి రెండు ఉన్నాయి. వర్షం ఒక్కంత కాబట్టి టైము చూస్తే చూస్తేనే 6 అయిపోయింది ఫ్రెండ్స్. చల్ల చలి పెడుతుంది. వర్షం అంటే వర్షం పడ్డది. ఇగో ఏం చేయాలి, చాలా చాలా చలి పెడుతున్నది. ఈ వీడియో అయితే ఇంతే. లైక్ కొట్టి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో కలుద్దాం. Bye friends.